Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ నాటుకోడి పులుసు. ఇక కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇదిగో నాటుకోడి ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కొబ్బరి గసగసాల పేస్టు, ధనియాల పొడి, కారము, పసుపు. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇలా తెపాలు పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాము. ఇప్పుడు మసాలా వేసుకుందాము. యాలక్కాయ, చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి రావాలి ఉల్లిపాయలు. ఇప్పుడు చీల్చిన పచ్చిమిర్చి వేసుకుందాం. రెండు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగినాయి కదండి, చూడండి ఇలా వేగితే సరిపోద్ది మనకి. తర్వాత టమాటా వేసుకుందాము. ఒకటి కట్ చేసుకున్న టమాటా. ఈ టమాటా కొద్దిగా మగ్గాలండి బాగా. ఇలా చూడండి టమాటాలు మగ్గినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి మనం. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదండి. ఇప్పుడు నూరు పెట్టుకున్న కొబ్బరి గసగసాలు పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి మనకి. ఇప్పుడు ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్ వేసేసుకున్నాము.
మంట పైకి వస్తుంది.
ఇప్పుడు ఒకసారి కలబెట్టుకున్నాము చికెన్ని.
ఇప్పుడు చికెన్ అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా పసుపు. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం బాగా. ఇదిగో చూడండి, చికెన్ అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలపెట్టుకుందాము. చూడండి, మనకి ఉడికిపోయింది ఆల్మోస్ట్ కొద్దిగా. ఒకసారి కలబెట్టుకుందాం బాగా. చూడండి, ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక కారం వేసుకుందాము. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకుందాము. కారం వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకుందాం బాగా. చూడండి, ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము. తర్వాత వాటర్ పోసుకుందాము. ప్లేట్ తీసి ఒకసారి కలబెట్టుకుందాము. ఒకసారి బాగా కలబెట్టుకున్నాక వాటర్ పోసేసుకుందాం అండి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాక ఒకసారి కలబెట్టుకొని ప్లేట్ పెట్టుకొని ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి, మనకి కూర కూడా ఉడికింది బాగా మెత్తంగా. కొద్దిగా ధనియాల పౌడరు, ఈ చికెన్ మసాలా పొడి వేసుకున్నాము. ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలబెట్టుకున్నాం. ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా. ఎంత టేస్టీగా ఉండే కట్టెలు పొయ్యి మీద నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా గార్నిష్కి కొత్తిమీర వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.